ప్రకృతిలో ఎన్నో అద్భుతమైన వనరులు ఉన్నాయి. కానీ వాటిని వినియోగించుకోవడంలోనే రైతు వైఫల్యం చెందుతున్నాడు. అధిక దిగుబడులకు ఆశపడి హాని కలిగించే పద్ధతుల వైపు పరుగులు పెడుతున్నాడు. కష్ట నష్టాలను కొని తెచ్చుకుంటున్నాడు. సాగుకు స్వస్తి పలుకుతున్నాడు. ఈ నేపథ్యంలో పాలేకర్ ప్రకృతి సాగుకు గత కొన్నేళ్లుగా రైతులు ఆకర్షితులవుతున్నారు. ప్రకృతి సాగు ఫలితాలను కల్లారా చూస్తున్న రైతులు ఆ పద్ధతులను అవలంబిస్తూ పంటలను పండిస్తున్నారు. సహజ సేద్యంలో పాలేకర్ పద్ధతులు మాత్రమే కాదు, ప్రపంచంలో ఎన్నో రకాల ప్రకృతి సాగు విధానాలు ఉన్నాయి. అందులో ఒక్కొక్కరు ఒక్కో పద్ధతిని పాటిస్తున్నారు. మరి ఇవాల్టి nela talli కార్యక్రమంలో దక్షిణ కొరియాకి చెందిన Chowhan Q సాగు పద్ధతుల గురించి తెలుసుకుందాం. ప్రకృతిలోని సకల జీవజాతులను సంరక్షించుకుంటూ వ్యవసాయం చేయడమే సహజ సేద్యం. ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందిన పదిహేను రకాల సహజ సాగు పద్ధతులు ఉన్నాయి. తెలుగు రాష్ట్రాల ప్రజలకు పాలేకర్ సాగు విధానాలు తెలుసు. అయితే పాలేకర్ లాగే బయటి దేశాల్లో ఎంతో మంది ప్రముఖులు ప్రకృతి వనరులతో భూమికి ఎలాంటి హాని చేయని ప్రకృతి సాగు పద్ధతులను అభివృద్ధి చేస్తున్నారు. అలాంటి ప్రముఖుల్లో ఒకరు Chowhan Q.
నమస్తే అండి, నా పేరు శివప్రసాద్. ప్రస్తుత తరుణంలో ఈ యొక్క ప్రకృతి వ్యవసాయం చాలా ముందుకెళ్తుంది. చాలామంది యువ యువ రైతులు కానీ చేస్తున్నటువంటి వాళ్ళు కానీ ఈ యొక్క కెమికల్స్ యొక్క ప్రభావాలతోటి పడుతున్నటువంటి ఇబ్బందులు చూసి రైతులు కానీ తర్వాత వినియోగదారులు కానీ అందరూ ఈ యొక్క ప్రకృతి సహజంగా పండినటువంటి యొక్క ఉత్పత్తులకు అనేది రాను రాను డిమాండ్ పెరుగుతూ ఉంది. అయితే దీన్ని ఈ విధానాలు చాలామంది చాలా రకాలుగా ప్రచారం చేస్తున్నారు. మొత్తం అంతా కూడా ఈ యొక్క ప్రస్తుతం మన యొక్క తెలుగు రాష్ట్రాల లోపల ఏం జరుగుతుందంటే ప్రకృతి వ్యవసాయం పాలేకర్ గారు, సుభాష్ పాలేకర్ గారి ద్వారా ఈ యొక్క ముందుకెళ్తుంది. అదేవిధంగా మన తమిళనాడుకు సంబంధించినటువంటి నమల్వార్ అని, భాస్కర్ సావే అని, వేరే దేశాల్లో చూసుకుంటే ఫుకుఓకా అని, దక్షిణ కొరియాకు సంబంధించినటువంటి Chowhan Q methods, రకరకాలైనటువంటి యొక్క పద్ధతులు. ఈ యొక్క ఈ ముఖ్య ఉద్దేశం ఏంటిదంటే ఎక్కడైనా కానీ భూమికి ఎటువంటి హాని జరగకుండా, మనుషు దాన్ని తిన్నటువంటి యొక్క పశు పక్షాదులకు కానీ ఎటువంటి హాని లేకుండా ప్రకృతిలో అన్నిటి జీవ జీవజాతులన్నింటినీ కాపాడుకుంటూ ముందుకెళ్ళడమే మంచి వ్యవసాయము. దాన్ని natural farming అంటాం. ఈ యొక్క న్యాచురల్ ఫార్మింగ్ని చాలామంది చాలా రకాలుగా చాలా పద్ధతుల ద్వారా వీటిని అభివృద్ధి చేయడం జరిగింది. దక్షిణ కొరియాకు సంబంధించినటువంటి యొక్క Chowhan Q గారి యొక్క పద్ధతులు ఈ యొక్క ప్రకృతి వ్యవసాయం లోపల ఆయన చెప్పినటువంటి యొక్క పద్ధతులు ఏమిటి, వాటి విధి విధానాలు ఏంటిదో మనం ఈరోజు తెలుసుకుందాం. అయితే ఈ యొక్క దక్షిణ కొరియా లోపట మనం ఇక్కడైతే ఏ విధంగా అయితే సుభాష్ పాలేకర్ గారి natural farming ఏ విధంగా అయితే ఆచరిస్తున్నామో, దక్షిణ కొరియా లోపల కూడా ఈయన చాలా ప్రాముఖ్యమైనటువంటి యొక్క వ్యక్తి. ఈయన యొక్క విధి విధానాలు ఈ యొక్క ఈ ఫార్మింగ్ సంబంధించినటువంటి ప్రపంచవ్యాప్తంగా పేరు పొందినటువంటి యొక్క పద్ధతులు చాలా ఉన్నాయి ఈయన అన్నమాట. అయితే దాంట్లో ఇక్కడ మన తెలుగు రాష్ట్రాలకు సంబంధించి వచ్చేంతవరకు కూడా కొంతమంది ఆల్రెడీ ఈ Chowhan Q మెథడ్ లోపట చేస్తున్నారు. ఇక్కడ మొట్టమొదటిసారిగా మన ఇండియా లోపట రోహిణి అమ్మగారు తిరుపతిలో ఉంటారు. ఈవిడ మొట్టమొదటిసారిగా దక్షిణ కొరియాకి వెళ్ళి Chowhan Q గారి దగ్గర ఇవన్నీ కూడా నేర్చుకొని సారా అనేటువంటి ఒక ఫౌండేషన్ ద్వారా మొత్తం సౌత్ ఇండియాకి సంబంధించి, మొత్తం భారతదేశం సౌత్ ఏషియాకి సంబంధించి ఈవిడ సర్టిఫికేట్ తీసుకున్నారు. ఎన్నో కార్యక్రమాలు చేసి ఈ యొక్క యువతనికి శిక్షణనిచ్చి మొత్తం ఈ పద్ధతులు అనేది కూడా వాళ్ళు చాలా చెప్పడం జరుగుతుంది. అమ్మగారు రోహిణి అమ్మగారు తిరుపతిలో కూడా వాళ్ళ క్షేత్రం ఉంది. తర్వాత ఇక మన తెలుగు రా తెలుగు రాష్ట్రాల్లో ఒకటి ఇక్కడ హైదరాబాద్కి సంబంధించినంత వరకు న్యూ లైఫ్ ఫౌండేషన్ ఎవరైతే ఉందో శివశంకర్ షిండే గారు కూడా ఈ యొక్క Chowhan Q methods పైన చాలా ప్రచారం, విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు.
Chowhan Q ప్రకృతి వ్యవసాయ పద్ధతుల్లో ఓరియంటల్ హెర్బల్ న్యూట్రిషన్ అనేది చాలా ముఖ్యమైనది. ఇది మొక్కలకు కావాల్సిన అన్ని రకాల పోషకాలను అందిస్తోంది. మరి ఓహెచ్ఎన్ను ఏ విధంగా తయారు చేసుకోవాలి, కావాల్సిన పదార్థాలేంటి, తయారీ సమయంలో పాటించాల్సిన జాగ్రత్తలేంటి, పంటకు ఈ ఎరువును ఏ విధంగా అందించాలి, ఎంత మోతాదులో వినియోగించాలో తెలుసుకుందాం.
Chowhan Q గారి పద్ధతి లోపట ఓహెచ్ఎన్ని ఏ విధంగా తయారు చేసుకోవాలి అనే విషయం చూద్దాం. ఓహెచ్ఎన్ అంటే ఓరియంటల్ హెర్బల్ న్యూట్రిషన్. సో ఇది ఎందుకు వాడతాం అనేటువంటి ఒక విషయానికి వస్తే, ముందు మొక్కలకి కావలసినటువంటి యొక్క పోషకాలు ఏవైతే ఉన్నాయో అన్ని రకాలైనటువంటి యొక్క పోషకాలు మొత్తం అంతా కూడా సూక్ష్మ స్థూల పోషకాలు, అన్ని రకాలైనటువంటి పోషకాలు దీని నుంచి మనకు లభిస్తాయి. అయితే దీన్ని ఏ విధంగా తయారు చేయాలనేటువంటి ఒక విషయం చూద్దాం. దీనికి ముఖ్యంగా మనకు కావాల్సిన ఏంటంటే అల్లం తీసుకున్నాము, వెల్లుల్లి తీసుకున్నాము, దాల్చిన చెక్క, దీనికి ఫర్మెంటేషన్ చేయడానికి బీరు, తర్వాత దాంట్లో కలుపుకోవడానికి ఇంకా ఏం కావాలంటే బెల్లము. ఓకే, నల్ల బెల్లం ఏదైతే ఉంటుందో నల్ల బెల్లము. దానికి ఇవన్నీ తయారు చేసుకోవడానికి మళ్ళీ పెట్టుకోవడానికి ఒక మూడు డబ్బాలు. అయితే ఇప్పుడు దీన్ని ఏ విధంగా చేస్తాము అనేది చూద్దాం. ఇప్పుడు అల్లం తీసుకోవాలి. అల్లం తీసుకొని ఎమ్మటనే దంచేసి ఇక్కడ మనం తయారు చేసేటప్పుడు కూడా కొన్ని చిన్న విషయాలు, చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకోవాలి ఖచ్చితంగా. ఏంటిదంటే అల్లం తీసుకున్న తర్వాత అల్లాన్ని ఎప్పుడూ కడగకూడదు, మొదటి విషయము. అల్లాన్ని కడగకుండా ఒకవేళ అల్లానికి ఏమన్నా మట్టి ఏమన్నా ఉండి ఉంటే ఆ మట్టిని ఏం చేస్తారు, ఒక క్లాత్ తోటి తుడిసేసి లేదా దులిపేసి పక్కకేసేసి దంచేయాలి. ఎమ్మటిని ఎమ్మటెమ్మటిని దంచింది దంచినట్టుగా తీసుకొని డబ్బాలు వేసుకొని బెల్లం కలిపేసుకోవాలి. ఎక్కువసేపు దీన్ని దంచుతూ ఎక్కువసేపు బయట ఉంచకూడదు, దాంట్లో ఉన్నటువంటి యొక్క పోషకాలన్నీ కూడా పోతాయి. ఈ దంచేటప్పుడు కూడా మనం మిక్సీలు గ్రైండర్లు వాడకండి, మొదటి విషయము. ఎందుకు అంటే ఈ యొక్క మిక్సీలో కానీ గ్రైండర్లో కానీ దానికంటే ఎక్కువ ఆర్పిఎం తిరుగుతుంది, వేడి ఎక్కువ రావడంతో దాంట్లో ఉన్న యొక్క పోషకాలన్నీ పోతాయి. మనం తక్కువ మొత్తంలో తీసుకున్నాం కనుక ఎమ్మటిని ఇప్పుడే దంచేసాం కనుక ఎమ్మటిని దీన్ని ఏం చేస్తున్నాను, దీనికి వన్ is to one రేషియోలో తీసుకోవాలి. ఇప్పుడు నేను తీసుకున్నటువంటిది ఎంత ఉందంటే అన్నీ కేజీ కేజీ తీసుకున్నాను. అల్లం ఒక కేజీ, వెల్లుల్లి K G. One is to one ratio అంటే ఏంటిది, బెల్లము ఒక కేజీ, అల్లం ఒక కేజీ తీసుకోవాలి. ఎమ్మటనే దంచిన వెమ్మటనే ఎమ్మట ఎమ్మటనే ఎంత దంచుతామో అంత ఎమ్మటనే దీంట్లో వేసేసుకొని బెల్లం వేసుకోవాలి మొత్తం అంతా కూడా. ఓకే, బెల్లం కూడా ఏం ఎంత వేసుకోవాలి, సుమారుగా ఒక వన్ కేజీ పడుతుంది మనకి. ఓకే, ఇలా వేసేసుకొని పొరలు పొరలుగా, ఎందుకంటే మేము రోజు బెల్లాన్ని తీస్తూ ఉంటాం కదా, ఎంత వస్తే కేజీ వస్తుందో మాకు ఐడియా ఉంటుంది కనుక ఈ జోక జోకట్లేదు ఇక్కడ. మళ్ళీ పొరలు పొరలుగా వేసుకున్నాను కదా, ఒక కేజీ, ఇది కేజీ సుమారుగా. ఓకే, ఇప్పుడు దీన్ని వేసిన తర్వాత దీన్ని ఏం చేస్తున్నానంటే ఎమ్మటనే దీన్ని బాగా కలపాలి. ఓకే, ఎందుకు పొరలు పొరలుగా వేసుకుంటే అది అది లే అదొక లేయర్ ఇదొక లేయర్గా వేసుకుంటే ఏమవుతుందంటే మొత్తం అంతా కూడా కలపడానికి వచ్చినప్పుడు అంత జాగ్రత్తగా వస్తుంది. అల్లంలో ఉన్నటువంటి యొక్క తేమ బెల్లాన్ని కరిగిస్తుంది మొత్తం అంతా కూడా. అది మొత్తం మనకి లిక్విడ్ ఫామ్ లాగా తయారైపోద్ది. ఇదిగోండి, ఇప్పుడు మొత్తం కలిపాం కదా. ఇప్పుడు ఏమైంది, ఇది మనకి అప్పుడే ఇదిగోండి వాటర్ లాగా అయిపోయింది కదా. ఇదిగో దీనికి గాలి తగిలే విధంగా ఇదిగోండి ఇలా అంతా అనేసిన తర్వాత దీన్ని ఏం చేయాలి, గట్టిగా ఇలా ప్రెస్ చేయాలి మొత్తం అంతా. ఇలా గట్టిగా నొక్కేసి దీన్ని ఏం చేయాలంటే ఒక క్లాత్ తీసుకొని, ఓకే, సో ఒక క్లాత్, కాటన్ క్లాత్ తీసుకోండి. ఓకే, ఇలా దారం ఉంటే దారంతో ఈ బట్ట ఉంటుంది కదా, నేను ఈ బట్టతోటి దీన్ని ముడి పెట్టేస్తున్నాను. ఇవన్నీ ఫర్మెంటేషన్ చేస్తున్నాం కనుక ఏంటిదంటే గాలి తగలాలి. జాగ్రత్తగా దీన్ని తీసుకొని ఏం చేస్తారంటే దీని మీద మనము ఒక స్టిక్కర్ రాసి పెట్టేసుకోవాలి మొత్తం ఎప్పుడు కూడా. ఇప్పుడు ఆల్రెడీ ఇది మనకు తయారు చేసింది అనమాట. తయారైన తర్వాత ఏ విధంగా ఉంటుందో చూడండి. ఓకే, ఇక్కడ మనం ఆల్రెడీ దీన్ని తయారు చేసాము, ఇది రెడీ అయిపోయింది మొత్తం అంతా కూడా. దాదాపుగా ఏ రోజు తయారు చేసాము ఏంటి అనేది దీని మీద మొత్తం అంతా కూడా రాసాము, మొత్తం అంతా కూడా రాసి పెట్టుకున్నాం. ఇందాక మీరు చూశారు కదా, ఇది దాదాపుగా మనకి ఇది ఒక సుమారుగా ఒక పదిహేను రోజులు, పన్నెండు నుంచి పదిహేను రోజుల లోపల తయారైంది. ఇది ఎలా తయారైందో చూడండి మొత్తం అంతా. ఇది పాతది. ఓకే, బ్లాక్ వచ్చేసింది మొత్తం అంతా. దీంట్లో అల్లంలో ఉన్నదంతా ఏమైపోయింది, ఇలా పిండితే మనకి వచ్చేస్తుందా రసం నల్లగా? ఇది అల్లం ద్రావణం మొత్తం అంతా కూడా. సో ఇది మొత్తం మనకు రెడీ అయిపోయింది దాదాపుగా మొత్తం. దీన్ని ఏం చేస్తామంటే మొత్తం దీన్ని సపరేట్గా ఇలా పెట్టేసుకొని క్లాత్ పెట్టేసుకొని వాడేటప్పుడు దీన్ని ఎంత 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 మోతాదులో వాడతామంటే ఒక లీటర్కి వచ్చి one M L, two M L, maximum three M L అంతే. మొక్క వయసును బట్టి మనకి ఇచ్చేటువంటి ఒక విధానాన్ని బట్టి వన్ ఎంఎల్ టూ ఎంఎల్ వరకు వాడుకుంటాం. దీంట్లో ఎంఎల్ వాడుకుంటాము. లేదు ఒకవేళ మనం దీన్ని ఎక్స్ట్రాక్ట్ చేయకుండా ఇదే విధంగా ఉంచుకుంటే దీన్ని ఏం చేస్తామంటే ఒక వంద లీటర్లు ఉందనుకోండి, వంద లీటర్ లోపల దీన్ని గ్రామ్స్లో తీసుకుంటాం. అప్పుడు లిక్విడ్లో లిక్విడ్గా తీసి పెట్టుకుంటే ఓకే, నో ప్రాబ్లం. లేదు అన్నప్పుడు ఇది ఏ విధంగా ఉందో ఒక హండ్రెడ్ గ్రామ్స్ తీసుకొని హండ్రెడ్ లీటర్ లోపల వేసేస్తాం. బాగా కరిగిపోద్ది అనమాట మొత్తం అంతా. ఓ జగ్గులో వేసేసుకొని కలుపుకుంటే సరిపోద్ది మొత్తం, ఒక హండ్రెడ్ ఎంఎల్ అన్నట్టే. సో ఆ విధంగా మనం దీన్ని తయారు చేసుకొని పక్కన పెట్టుకుంటాం. ఇప్పుడు ఇంకోటి ఏముంది, వెల్లుల్లి ఉంది. ఈ యొక్క వెల్లుల్లిని కూడా సేమ్ ఇదే విధానంలో కూడా కలుపుకుంటాం. అయితే ఇక్కడ ముఖ్యంగా అందరూ గుర్తుపెట్టుకోవాల్సినటువంటి ఒక విషయం ఏంటంటే ఎట్టి పరిస్థితుల లోపట కూడా మనం తీసుకున్నటువంటి ఒక పాత్రలు ఏ విధంగా ఉండాలంటే తడి లేకుండా, మాయిశ్చర్ లేకుండా, శుభ్రంగా ముందే కడిగేసుకొని ఎండకి ఆరబెట్టేసుకొని మొత్తం కూడా తుడిసేసుకొని శుభ్రంగా ఎటువంటి దుమ్ము ధూళి ఏమీ లేకుండా నీట్గా మంచి ప్రదేశం లోపల రూమ్ టెంపరేచర్ లోపల వీటిని నిల్వ చేసుకోవాలి. కొన్ని దీంట్లో చేసుకునేటప్పుడు కూడా జాగ్రత్తలు. ఇప్పుడు సేమ్ అదే విధంగా ఇప్పుడు మళ్ళీ ఇంకోటి ఏం తీసుకున్నాము, వెల్లుల్లి. వెల్లుల్లి కూడా ఏంటిదంటే మామూలుగా కసాబిసా దంచేసుకోవాలి. ఇది కూడా మొత్తం అంతా దంచుకున్న తర్వాత మనం సేమ్ ఇందాక ఏ విధంగా చేసామో ఇదే విధానం లోపట వెల్లుల్లి కూడా తీసుకొని ఇదే క్వాంటిటీ లోపట బెల్లం, ఇది సుమారుగా నాకు రెండు వందల నుంచి పావు కేజీ దాకా ఉంటుంది ఈ బెల్లం. ఓకే, మళ్ళీ సో ఇది వన్ కేజీ, మళ్ళీ కొంచెం వేస్తాం. ఇక్కడ ఏంటంటే అల్లంకి వచ్చినంత యొక్క ద్రావణం అనేది వెల్లుల్లి లోప వెల్లుల్లి లోపట రాదనమాట. మొత్తం అన్నీ తీసుకోవాలి. దీని లోపట తొక్కలు అది వేస్ట్ అనేది ఏముండదు. దీని లోపల మొత్తం దీనికి సంబంధించినటువంటి అన్నీ కూడా తీసుకొని దీంట్లో వేసేసుకొని మళ్ళీ బెల్లం, కొంచెం బెల్లం ఎక్కువైనా కొంచెం అటు ఇటుగా అయినా ఇబ్బంది లేదు, కానీ ఖచ్చితంగా మాత్రం దానికి దానికి పడే విధంగా చూడాలి. వన్ is to one రేషియోలో ఉండాలి. ఓకే, పొడి బెల్లం అనమాట మార్కెట్లో దొరుకుతుంది మనకి. ఈ పొడి బెల్లం దొరకకపోతే మామూలు బెల్లమే తీసుకొని దీన్ని ఏం చేస్తారంటే దంచుకోవాలి మొత్తం అంతా. తర్వాత ఏమవుతుందంటే వెల్లుల్లిపాయ దీంట్లో లిక్విడ్ తక్కువ ఉంటుంది కనుక మనకి ఇది తొందరగా మనకి జ్యూస్ లాగా రాదనమాట. మొత్తం అంతా కలిపి కలబెట్టుకున్న తర్వాత దీన్ని కూడా ఏం చేయాలి, గట్టిగా ఇలా నొక్కేసేయండి. ఇలా ప్రెస్ చేసేసి మొత్తము ఏం చేసాం, దీన్ని కూడా సేమ్ ఒక క్లాత్ కట్టేస్తున్నాం. ఇప్పుడు మీరు ఒకవేళ లార్జ్ స్కేల్లో చేయాలి అనుకున్నప్పుడు మనం ఏం చేస్తాము, ఇప్పుడు నేను ఒక కేజీ బెల్లం తీసుకున్నాను. మీరు లార్జ్ స్కేల్లో ఐదు కేజీలు చేయాలనుకుంటే ఐదు కేజీల బెల్లం తీసుకోవాలి, ఐదు కేజీలు వెల్లుల్లిపాయ తీసుకోవాలి, ఐదు కేజీల అల్లం, ఐదు కేజీల మళ్ళీ బెల్లం తీసుకోవాలి. ఈ విధంగా దీన్ని చేసుకోవాలి. మనకి తయారైపోయిన తర్వాత ఇది కూడా పన్నెండు పదిహేను రోజులు మొత్తం మీద ఇగో తయారైపోతే మనకి తయారైన తర్వాత ఏ విధంగా కనిపిస్తుందంటే ఇదిగోండి, వెల్లుల్లిలో మొత్తం అంత బెల్లం కరిగిపోయి వెల్లుల్లి ఏ విధంగా తయారైంది కనిపిస్తుంది కదా మొత్తం నీట్గా. ఇది సేమ్ ఇప్పుడు మనం తయారు చేస్తున్నాం కదా, ఎప్పుడు తయారు చేసామనేది గుర్తుపెట్టుకోవాలి అనుకుంటే ఇక్కడ రాసి పెట్టుకోవాలి. ఒక లీటర్ నీటికి వన్ ఎంఎల్ కానీ టూ ఎంఎల్ కానీ పంట వయసును బట్టి కూడా దీన్ని కూడా దాన్ని ఏ విధంగా వాడతామో దీన్ని కూడా అదే విధంగా వాడుకోవాలి. ఇక్కడ కూడా ఏంటంటే ఇది మనకు అంత పర్ఫెక్ట్గా లిక్విడ్గా రాదు మనకి. ఓకే, కనుక దీన్ని కూడా ఏం చేసుకుంటారంటే ఒక స్పూన్ తీసుకొని జాగ్రత్తగా దాంతో స్పూన్ తోటి ఒక మీరు ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఒక వంద ఒక ఎకరానికి ఒక నూట యాభై లీటర్లు వంద లీటర్లు స్ప్రేయింగ్ చేస్తున్నారు అనుకుందాం. దాని లోపల ఆ వంద లీటర్ లోపల ఇది కూడా ఒక హండ్రెడ్ గ్రామ్స్ తీసుకొని వాటర్లో కలిపేసుకొని స్ప్రే చేసుకోవడం అనమాట. దీన్ని కూడా
Chowhan Q పద్ధతిలో రైతు శ్రమే పెట్టుబడి. ఈ ప్రకృతి సాగులో ప్రతి ఒక్క వస్తువును రైతే స్వయంగా తయారు చేసుకోవాలి. దానికి సరిపడినంత సమయాన్ని కేటాయించాలి. ఓపిక కావాలి. తద్వారా పెట్టుబడి ఖర్చులను తగ్గించుకొని అధిక దిగుబడిని సాధించి లాభదాయకమైన ఆదాయాన్ని సమకూర్చుకోవచ్చు.
ఈ ఓహెచ్ఎన్ లోపల ఈ యొక్క దాల్చిన చెక్కతోటి మనం ఏ విధంగా చేసుకోవాలి, దాల్చిన చెక్కను ఏ విధంగా యూటిలైజ్ చేసుకోవాలని అంటే ఈ యొక్క దాల్చిన చెక్క లోపటి నుంచి మనము దీంట్లో ఉన్నటువంటి యొక్క పోషకాలను ఎక్స్ట్రాక్ట్ చేయాలి అని అంటే తొందరగా రాదు. కనుక ఇది ఫర్మెంటేషన్ పెట్టాలి. ఈ యొక్క దాల్చిన చెక్క తీసుకొని ఒక సుమారుగా ఒక నూట యాభై గ్రాములు ఉంటుంది. దీనికి ఏం చేస్తున్నామంటే ఈ యొక్క ఇది ఫర్మెంటేషన్ చేయడానికి బీరు బీరు కూడా ఎందుకంటే ప్రిఫరబుల్ కాదు, మద్యపానం కూడా ఆరోగ్యానికి హానికరం కనుక వీలైనంత వరకు మేము ఏం చేస్తామంటే కళ్ళును వాడతాం. కళ్ళు దొరకని పక్షం లోపట ఒక్కొక్క ప్రాంతం లోపల దొరకదు కనుక ఏం చేస్తున్నామంటే వైన్ ఏదైతే ఉంటుందో మొదటి ప్రిఫరెన్స్ దేనికి ఇస్తామంటే వైన్, రెడ్ వైన్ ఉంటుంది కదా, ఆ వైన్ ఏదైతే ఉంటుందో ఆ వైన్ తీసుకొనన్నా మనం దీన్ని తయారు చేసుకోవచ్చు. లేకపోతే కళ్ళు దొరికే ఏడల కళ్ళు తీసుకొని కూడా దీన్ని చేసుకోవచ్చు. అది కూడా దొరకని పక్షం లోపల ఈ యొక్క బీర్ తోటి దీన్ని ఏం చేస్తున్నామంటే ఫర్మెంటేషన్ పెడుతున్నాం మొత్తం అంతా కూడా. సో ఇక్కడ ఏం చేస్తున్నాం, దీన్ని ఒక ఒక నూట యాభై గ్రాములు ఈ యొక్క దాల్చిన చెక్కని డబ్బా తీసుకోండి, ఇలాంటి డబ్బా. ఓకే, ఈ డబ్బా తీసుకొని ఈ యొక్క డబ్బా లోపల ఈ యొక్క దాల్చిన చెక్కలు వేసుకోండి ఇలా మొత్తం అంతా తీసుకొని దీని లోపట ఇది మొత్తం దీని వన్ is to two ratio లోపట ఒకటికి రెండు రెట్లు దాకా ఇది ములిగేంత వరకు పోయాలి మొత్తం అంతా కూడా. కానీ ప్రతి ఒక్కరికి మేము చెప్పేది ఏంటంటే ఇదే వాడాలని కాదు, మీకు అందుబాటులో ఏదైతే పొంగులా వస్తుంది, మీకు కనిపిస్తుంది మొత్తం అంత నీట్గా. దీన్ని ఈ విధంగా బీర్ తోటి దీన్ని ఫర్మెంటేషన్ పెట్టుకోండి. మనం పోసాం కదా, ఇక్కడ దాకా వచ్చినాయి దాల్చిన చెక్క. ఇది మునిగి పైకి వచ్చింది అనమాట, ఇక్కడ దాకా వచ్చింది. దీనికి ఏం చేయాలంటే ఒకటికి రెండు రెట్లు దాకా పోసుకోవాలి. ఇదేమవుతుంది, దాల్చిన చెక్క మొత్తం అంతా కూడా మెల్లగా తాగేస్తూ ఉంటుంది, ఇది లోపలికి లాగేసుకుంటుంది. తర్వాత దీన్ని కూడా మనం ఏం చేస్తామంటే వీలైతే మధ్యలో ఎప్పుడైనా బాగా తాగేసినప్పుడు, డ్రై అయిపోయినప్పుడు, కొంచెం డ్రై అవుతుంది అన్నట్టుగా అనిపించినప్పుడు అవసరమైతే మళ్ళీ దీంట్లో లోపల మీరు కళ్ళు పోస్తే కళ్ళు, బీరు పోస్తే బీరు, మళ్ళీ కొంచెం దీంట్లో పోయండి. దీంట్లో పోసినప్పుడు ఏమవుతుందంటే ఇంకా ఒకటి మొదటిసారి తాగినంత రెండోసారి తాగదనమాట. తర్వాత ఇంకోటి కూడా మనం చేయొచ్చు. ఒక పదిహేను రోజుల తర్వాత ఇది మొత్తం లాగేసుకుంటుంది కదా, ఇది లాగేసుకున్న తర్వాత మొత్తం అంత దీన్ని తీసేసి వేరే సీసాలో పోసేసుకుంటాం. ఓహెచ్ఎన్ అని రాసేసుకొని ఒక బాటిల్ మీద రాసుకొని బాటిల్లో స్టోర్ చేసి పెట్టుకుంటాం. ఈ మిగిలిపోయింది ఉంది కదా, ఈ మిగిలిపోయిన దాన్ని కూడా మళ్ళీ రెండోసారి కూడా వాడుకోవచ్చు. మళ్ళీ మొదటిసారి దీంట్లో ఉన్న పోషకాలన్నీ బయటికి రావకుండా కనుక రెండోసారి మీకు వీలైతే కళ్ళుతోటి పోసుకోండి, లేదా బీర్తోటి, ఏది వీలైతే అది. రెండోసారి కూడా సేమ్ ఇదే విధంగా దీన్ని చేసి రెండోసారి కూడా దీంట్లో ఉన్నటువంటి ఒక పోషకాలని మనం తీసుకోవచ్చు. అయితే ఇక్కడ దీన్ని ఎంత మోతాదులో వాడుకోవాలి అని అంటే దీన్ని కూడా ఒకటి నుంచి రెండు, ఒక M L, two M L, two M L వరకు దీన్ని ప్రిఫర్ చేయవచ్చు అనమాట. ఈ రెండు ఎంఎల్ తీసుకొని దీంట్లో లిక్విడ్ ఫామ్లో వస్తుంది కనుక దీన్ని ఎంఎల్స్లో తీసుకోవచ్చు. అయితే ఇక్కడ మనం ఏం చేయాలి అంటే ఇది తయారైన తర్వాత వీటిని తిప్పుతూ ఉండాలి ప్రతిదాన్ని కూడా. ప్రతిరోజు సాయంత్రం కలిపేటప్పుడు చేసేటప్పుడు మొత్తం అంతా కూడా మీ చేతులు గీతులు మొత్తం అన్నీ కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఎటువంటి దుమ్ము ధూళి లేకుండా చూసుకోండి. ఇంకోటి, మేము ఇప్పుడు అది కలిపాం కదా, అది కలిపిన తర్వాత మళ్ళీ దీనికి వచ్చి దీన్ని ముట్టుకుంటాం కనుక ఏంది చేతులు అన్నీ కూడా వాష్ చేసేసుకున్నా దీనికి బీర్ దానికి వచ్చేటప్పటికి. మళ్ళీ ఇప్పుడు అవన్నీ ముట్టుకున్నప్పుడు దాని యొక్క మొత్తం అంతా కూడా వేస్ట్ దీనికి అడుక్కు అంటుకొని ఉంటుంది కనుక ఇప్పుడు మామూలుగా పరిశుభ్రం చేసేసుకొని దీన్ని తయారు చేయడం జరిగింది. దేని కర్ర దానికి పెట్టుకొని తిప్పడం ద్వారా ఏమవుతుందంటే అంత కరెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఇది నేను దీనికి కూడా సేమ్ క్లాత్ కట్టేసుకుంటా. దీనికి ఏం చేసా, ఒక కర్ర పెట్టుకున్నా. ఓకే, ప్రతిరోజు సాయంత్రం ఓకే, వీలైతే వేప పుల్ల వాడండి, లేదంటే మర్రి పుల్లలు కూడా వాడండి. ఏది పడితే అది పెట్టితే కూడా మనకి అంత కరెక్ట్గా పనిచేయదు. మామిడి పుల్ల కూడా బాగానే ఉంటుంది. ఓకే, దీన్ని ఇలా పెట్టుకొని ఇదిగోండి ఇప్పుడు మీకు కనిపిస్తుంది కదా, నురుగు వెళ్ళిపోయింది కదా ఇది మొత్తం అంతా. దీనికి ఇక్కడ దాకా ఉందన్నమాట, ఇక్కడ దాకా ఇవి ఉన్నాయి. దాన్ని మునిగి కొంచెం ఒక రెండు అంగుళాలు మూడు అంగుళాలు పైకి వచ్చేదాకా ఇది ఖచ్చితంగా ఇలా రోజు తిప్పుకోండి ఇలా. ఓకే, ఒక అర నిమిషం తిప్పుకోండి. వీటికి ఎందుకంటే మూతులు బాగా బిడాయించి పెట్టకూడదు వీలైనంత వరకు. ఫర్మెంటేషన్ చేసే వాటికి దాదాపుగా ఏదైనా కానీ బట్టతోటి మూతులు కట్టేసుకోండి, గాలి తగలాలి కొంచెం.
ఓకే, ఇది దీనికి సంబంధించిన పుల్ల ఉంది కదా, దీని పుల్లని ఇలాగే పెట్టేసుకో. దీని పుల్ల దీనికే ఉంటుంది. సేమ్ వెల్లుల్లి కూడా ప్రతిరోజు తిప్పుతూ ఉంటే ఏమవుతుందంటే గాలి, ఆక్సిజన్ ఇవన్నీ తగలడంతో ఏమవుతుందంటే మనకి ఈ యొక్క ఫర్మెంటేషన్ ఏదైతే ఉంటుందో అంత నీట్గా చక్కగా జరుగుతుంది. మొత్తం దీంట్లో చెడు వాయువులు కూడా బయటికి వెళ్ళిపోతాయి. అంత బెల్లం అన్నిటికీ బాగా గాలి తగిలి ఏమవుతుందంటే కరగడం మొదలవుతుంది అనమాట. ఫర్మెంటేషన్ కూడా కిణ్వన ప్రక్రియ అయితే ఏదైతే ఉందో అది చాలా పరిశుభ్రంగా చాలా నీట్గా జరుగుతుంది. ఓకే, దీన్ని కూడా కట్టేసుకోండి. ఇలాగే ప్రతిరోజు సాయంత్రం ఖచ్చితంగా తిప్పాలి. ఓకే, అంతే. రూమ్ టెంపరేచర్ దీన్ని నిల్వ చేసుకోవడం పద్ధతి ఏంటంటే రూమ్ టెంపరేచర్లో మాత్రమే ఉంచుకోండి. గది ఉష్ణోగ్రత దగ్గర, బాగా వర్షాలు పడే దగ్గర, ఎలుకలు తినే దగ్గర, లేకపోతే ఇంకా వేరే వేరే ప్రాంతాల్లో కూడా పెట్టబాకండి. చాలా నీట్గా జాగ్రత్తగా దీన్ని ఎంత జాగ్రత్తగా కాపాడుకుంటే మనము దాన్ని అన్ని రోజులు ఎక్కువ నిల్వ చేసుకోవచ్చు. అయితే దీన్ని మీరు లాంగ్ టర్మ్లో ప్రిజర్వ్ చేసుకోవాలి అని అనుకుంటే ఇప్పుడు ఇవన్నీ కూడా మనం ఏంటంటే నెల ఒక మనకు ఉన్నటువంటి క్షేత్రంలో కూడా పది ఎకరాలు ఉంది. ఈ పది ఎకరాలకి ఏం చేస్తామంటే మనకు తొందరగా పది పదిహేను రోజుల లోపల అయిపోద్ది కనుక ఎప్పటికప్పుడు తయారు చేసి పెట్టుకుంటున్నాం. ఎక్కువ బల్క్ లోపల తయారు చేసుకొని ఎక్కువ రోజులు నిల్వ ఉంచుకోవాలి అని అనుకుంటే ఏం చేస్తామంటే దీన్ని ఈ యొక్క ఇప్పుడు వెల్లుల్లి ద్రావణం కానీ అల్లం ద్రావణం కానీ ఉన్నాయి కదా, దీన్ని ఏం చేస్తామంటే సేమ్ ఇది ఎక్కువ రోజులు నిల్వ ఉంచుకోవాలి అని అనుకుంటే దీ దీంట్లో ఈ యొక్క వైన్ కానీ బీరు కానీ పోసేసి మొత్తం అంతా ఒక దీనికి ఒక ఒకటి ఒకటిన్నర రెండు బీర్లు పోసేస్తాం. మొత్తం ఒకటిన్నర బీర్ దాకా పోసేసి ఎక్కువ ఉంది ఇది. పోసిన తర్వాత ఏం చేస్తామంటే బాగా పిసికేస్తాం మొత్తం అంతా. ఒక పది నిమిషాలు అలా డౌన్ చేసి మొత్తం పిసికేసి ఆ యొక్క ద్రావణం మొత్తం బయటకు వచ్చేస్తుంది. వచ్చిన తర్వాత సీసాలో పోసుకొని పెట్టుకుంటే ఎన్ని రోజులైనా కానీ మనకి అది అలా నిల్వ ఉంటుంది. బీరులో ఉన్నటువంటి యొక్క దీని గుణం ఎందుకంటే దీన్ని ఎక్కువ ఎందుకు ప్రిపేర్ చేయమంటే మామూలు జనరల్గా మనం వాడము, కానీ దీన్ని ప్రిపేర్ చేయడం ద్వారా ఏమవుతుందంటే ఇది ప్రిజ ఎక్కువ రోజులు ప్రిజర్వేటివ్గా ఉంచుతుంది దీన్ని దేన్ని ఈ యొక్క ద్రావణాన్ని మొత్తం అంతా కూడా నిల్వ ఉండడానికి ఇది ఉపయోగపడుతుంది అనమాట. కనుక ఎక్కువ రోజులు నిల్వ ఉంచుకునేటువంటి వాళ్ళు ఈ యొక్క బీర్ తోటి దీన్ని ఎక్స్ట్రాక్ట్ చేసుకొని నిల్వ చేసుకోవచ్చు. అది సంవత్సరం ఉంచుకోవచ్చు, రెండు సంవత్సరాలు ఉంచుకోవచ్చు, ఇబ్బంది లేదు. దాన్ని ఎక్కువ రోజులు ఉంటారు. మనం అప్పటికప్పుడు వాడేసుకోవాలి అని అనుకుంటే ఏమి కలుపుకోని అవసరం లేదు. ఎప్పటికప్పుడు దీన్ని ఫ్రెష్గా తీసేసి ఈ విధంగా కూడా మనం మూడు నాలుగు నెలల వరకు ఉంచుకొని దుమ్ము ధూళి లేకుండా ఉంచుకుంటే సరిపోతుంది. ఇవి మన యొక్క natural farming లోపల Chowhan Q గారు చెప్పినట్టు దాని లోపల ఓహెచ్ఎన్ తయారు చేసుకునేటువంటి ఒక విధానం. అయితే దీన్ని మనం ఇందాక చెప్పుకున్నట్టు మొక్కకి కావలసినటువంటి యొక్క అన్ని రకాలైనటువంటి యొక్క మైక్రోన్యూట్రియంట్స్ కానీ ఏవైతే ఉన్నాయో అన్ని రకాల పోషకాలు దీని నుంచి లభిస్తాయి. కనుక ఇది మొక్క చిన్న స్థాయిలో ఉంట నారు పెట్టేసి కొంచెం పెరిగిన తర్వాత ఒక స్ప్రే చేసుకొని తర్వాత మొక్కకు ఎక్కువ ఎప్పుడు ఏ ఏ సందర్భంలో పోషకాలు ఎక్కువ అవసరం పడతాయి, పూత పిందె ఇవన్నీ కూడా ఏర్పడేటువంటి యొక్క కాయ ఏర్పడేటువంటి దశ లోపట ఈ యొక్క పోషకాలు అనేది ఎక్కువ కావాలి. ఒక ఎదుగుదల దశ ఏదైతే ఉంటుందో ఆ యొక్క దశ లోపల ఒకసారి, తర్వాత మ్యాక్సిమం ఫ్లవరింగ్ ఫ్లవర్ ఏర్పడ్డ సందర్భాల లోపల కూడా దీన్ని ఈ యొక్క పంట కాలంలో సుమారుగా ఒక మూడు నాలుగు సార్ల వరకు ఒక పంట కాలం లోపల ఒక మూడు నాలుగు సార్ల వరకు దీన్ని మనం సపరేట్గా అనేది స్ప్రే చేసుకోవడం జరుగుతుంది. మీరు ఈ యొక్క వ్యవసాయానికి ఎక్కువ సమయం అనేది కేటాయించాలి. వీటిని అన్నింటినీ కూడా తయారు చేసుకొని ఖాళీ సందర్భాల్లో తయారు చేసుకొని మనది కొట్టుకోవడం ద్వారా ఏమవుతుందంటే బయట నుంచి ఎప్పుడైతే మనం కొనుక్కోమో, వస్తువులను ఎప్పుడైతే కొనమో అప్పటి నుంచి మన యొక్క ఏంటిది పెట్టుబడి అనేది తగ్గిపోతుంది. పెట్టుబడి తగ్గిపోయి మనకి వచ్చినటువంటి ఒక రూపాయి కూడా ప్రతి ఒక్క రూపాయి కూడా మనకి ఆదాయం కిందనే మారుతుంది.
తెలుగు రాష్ట్రాల్లో కొంతమంది రైతులు Chowhan Q పద్ధతులను పాటిస్తున్నారు, సత్ఫలితాలను సాధిస్తున్నారు. మనం మన ఇంటి దగ్గరే మన ఇంట్లో లభించే వస్తువులతోనే ఈ సహజ ఎరువులను తయారు చేసుకోవచ్చు, మంచి దిగుబడిని సాధించవచ్చు. మరి Chowhan Q పద్ధతిలో ఓహెచ్ఎన్ తయారీపైన పూర్తి అవగాహన వచ్చింది కదా. మీరు ఈ విధానాలను అనుసరించి మంచి దిగుబడిని సాధిస్తారని ఆశిస్తున్నాం. ఇది ఇవాల్టి nela talli కార్యక్రమం.